మిత్రులారా, అసత్యాలను అర్ధ సత్యాలనే నిజాలుగా చెప్పి దొంగ మాటలు లంగ ముచ్చట్లతో మాయ చేసి అద్భుతంగా పాలిస్తున్న Kcr ప్రభుత్వాన్ని పడగొట్టినట్టే brs party పక్షాన ఒక శిఖరం లెక్క నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న Harish Rao పైన మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ తన కుట్రలకు తెరలేపింది, తన కుతంత్రాలకు తెరలేపింది. మల్లిగాడిని అడ్డం పెట్టుకొని Harish Rao ని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తుంది, బీసీలను వంచే ప్రయత్నం చేస్తుంది. మిత్రులారా, ఇది ఒక్కసారి చూడండి. బీసీ రిజర్వేషన్ పై హైకోర్టులో పిటిషన్ వేసిన Harish Rao అని చెప్పేసి తీన్మార్ మల్లిగాన్ తోటి వాస్తవ కేసును పక్కన పెట్టి కొట్టేసిన కేసును తీసుకొచ్చి ముందుకేస్తుంది. హైదరాబాద్ లో ఉండే తీన్మార్ మల్లిగాడు హైదరాబాద్ లో ఉండే తీన్మార్ మల్లిగాడు సిద్దిపేటలో ఉన్న మల్లవ్వ గురించి డిస్కషన్ చేస్తాడు, దాని మీద వాకప్ పెట్టినా అని మాట్లాడతాడు. కానీ వాస్తవ కేసు వేసిన గురించి మాట్లాడాడు, వాస్తవ కేసు వేసిన గురించి పేరు కూడా ఎత్తాడు, వానికి భయం అవుతుంది. ఎందుకంటే వాస్తవంగా కేసు వేసిన మాధవరెడ్డి పేరెత్తితే కాంగ్రెస్ బండారం ఏడ బయటపడుతుందో అని భయం. కాంగ్రెస్ బండారం ఏడ బయటపడుతుందో పక్కనే ఉన్న మాధవరెడ్డి వచ్చేడ తంతాడు అని భయం. హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వంద కిలోమీటర్ల దూరం నుంచి వాకప్ చేసే ఈ తీన్మార్ మల్లిగాడు వాని పక్క పొంటి ఊరు మాదాపూర్ నుంచి కేశవపూర్ దాదాపు పది కిలోమీటర్లు కూడా ఉండదు నాకు తెలిసి. మరి గాడికి కూడా వాకప్ పెట్టాలంటే ఎందుకు భయం అవుతుంది? ఎందుకు భయం అవుతుంది అంటే ఇది కాంగ్రెస్ కనుసన్నల్లో నడుస్తున్న డ్రామా. ఇయ్యాలనే కొత్త కాదు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా వాళ్ళది ఇదే కథ. ఇచ్చిన టీయాలే డ్రామా ఆడాలి. రెండు వేల పద్దెనిమిదిలో అడ్డుకున్నది కాంగ్రెస్ నాయకులే. డెబ్బై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగానో అధికారమో ప్రతిపక్షమో కాంగ్రెసే ఉన్నది. డెబ్బై ఏళ్లలో బీసీల మీద ఎన్నడూ ప్రేమ రాలే. ఇలా మరొక్కసారి ఈ డ్రామాతో ప్రేమను వలకబోస్తుర్రు. కానీ ఇక్కడ తెలంగాణలో డ్రామాలు ఆడాలి, Harish Rao మీద బురద చల్లాలి, గా ఆర్సీఆర్ మీద బురద చల్లాలి. సిగ్గుండాల మళ్ళీ. ఎందుకు ఆర్సీఆర్ మీద మళ్ళీ అని కోపం, ఈ ప్రభుత్వం మీద కోపం అంటే Harish Rao సంబంధించినటువంటి తప్పుడు కేసుల మీద ఆర్సీఆర్ వాదిస్తుంటాడు. ఆర్సీఆర్ వాళ్ళ రిలేటివ్ ఆమె కేసు వేసిందని ఆర్సీఆర్ ఏదో వాదించినట్టు, ఆర్సీఆర్ ఏదో బీసీలకు వ్యతిరేకమైనట్టు, ఇది Harish Rao వేయిస్తున్నట్టు డ్రామా ఆడుతుండు. సిద్దిపేట్ల లక్ష ముప్పై వేల ఓట్లు వచ్చినాయి Harish Rao కి దాదాపు. అంటే ప్రతి మూలలో Harish Rao అభిమానులు ఉంటారు, వాళ్ళకు బంధువులు తెలిసిన వాళ్ళు ఉంటారు. దానిలో ఎవడన్నా హత్య చేస్తే Harish Rao ను ఉరిదీయమంటారా ఏంది? ఏమో ఇది ఎక్కడ అన్యాయం? మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదంతా కాంగ్రెస్ డ్రామా. పోనీ ఆమె వేసిన కేసు ఏమైనా నిలబడ్డదా? కొట్టేసిన కేసు. అసలు కేసును మాధవరెడ్డి కేసు పేరెత్తకుండా, మాధవరెడ్డి పేరెత్తకుండా ఇదో డ్రామా ఆడతాడు తీన్మార్ మల్లిగాడు. ఇది కాంగ్రెస్ ఆడిస్తుంది. నేను తీన్మార్ మల్లిగా నాన్న కాంగ్రెస్ గా ఆడిస్తుంది. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఆర్సీఆర్ ఎవరో చాలా మందికి తెలియకపోవచ్చు. ఆర్సీఆర్ అనే వ్యక్తి మొదటి కేసే ఒక బీసీకి సంబంధించినటువంటి ఒక పేదవాడు చంపేస్తే పోలీసు వాళ్ళు ఇది అన్యాయమని కోర్టుకు పోయి చంపేసిన సిఐ మధుకర్ స్వామి నా చిన్నప్పుడే తొంభై రోజులు జైల్లో పెట్టిండు ఆయన.
గట్లాంటి వ్యక్తి ఆర్సీఆర్. నా రెండు తెలుగు రాష్ట్రాలలో అమాయకుల్ని చంపి వాళ్ళ శవాల్ని లెక్కబెట్టి వాళ్ళ శవాల మీద ఒకటి రెండు అన్నట్టుగా ప్రమోషన్లు పొందుతున్న పోలీసులను ప్రపంచ వేదిక మీద నిలబెట్టిండు, కోట్లల్లో నిలబెట్టిండు గాయనే ఆర్సీఆర్. అలాంటి బిడ్డను పట్టుకొని ఆర్సీఆర్ బీసీ వ్యతిరేకులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న మల్లిగా, ఇది నీ ఆట కాదు, ఇది కాంగ్రెస్ ఆటనే, ఇది నీ కాంగ్రెస్ ఆటనే నాకు తెలుసు. మళ్ళీ చెప్తున్నా, నీకు నీ ప్రభుత్వానికి వాదించే శక్తి లేకపోతే నేను చెప్తున్నా, ఆర్సీఆర్ వచ్చి బీసీల పక్షాన మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీకు మరి నువ్వు సిద్ధమేనా? నీకు సిద్ధమేనా? కేసు వేయించింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాధవరెడ్డి తోటి. నేను నిన్న మాట్లాడించిన మాధవరెడ్డి తోటి. ఆ సంగతి పక్కన పెట్టి, ఆ సంగతిని దాచిపెట్టి సంబంధం లేని ఒక కేసుని, మల్లవక్ అనే కేసుని తీసుకొచ్చి దానికి వాళ్ళ బంధువు అయిన ఆర్సీఆర్ని అడ్డం పెట్టుకొని Harish Rao మీద బురద చల్లుతామంటే తెలంగాణ సమాజం ఏం పిచ్చోళ్ళు కాదు. మిత్రులారా, వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలియాలి. వాస్తవాలను తెలియకుండా అబద్ధాలని అర్ధసత్యాలనే నిజాలుగా చిత్రీకరించే కొంతమంది జోకర్లను చూస్తే నవ్వొస్తుంది. కొంతమంది జోకర్లను చూస్తే నిజంగానే నవ్వొస్తుంది. Harish Rao అనే వ్యక్తి, ఆర్సీఆర్ అనే వ్యక్తి బీసీలకు వాటా రావాలని కోరుకుంటారు తప్ప వద్దనుకుంటారా? వాళ్ళ ప్రభుత్వంలోనే కదా, రెండు వేల పద్దెనిమిదిలోనే కదా బీసీలకు వాటా ఇచ్చింది, మూడు వందల తొంభై ఆరు అనే జీవో తెచ్చింది. దానికి వ్యతిరేకంగా కదా కాంగ్రెస్ వాళ్ళు పోయి కేసులేసింది. మళ్ళా ఇప్పుడు గదే కాంగ్రెస్ వాళ్ళు కదా కేసులు వేస్తుంది.